హలో అండి, welcome back to our channel Bhanu Recipes ఎజుటీలు. కోవా బిళ్ళల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. ఇందులో వాడే పదార్థాలు రెండే అయినప్పటికీ నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోతాయి. చాలా చాలా టేస్టీగా వస్తాయి అండ్ చాలా సింపుల్గా ఈ కోవా బిళ్ళల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా ఈ కోవా బిళ్ళల్ని పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక మందంగా ఉన్న కడాయిని పెట్టుకుని అందులోకి 2 లీటర్ల వరకు చిక్కటి పాలను వేసుకోండి. ఇలా పాలు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఇవి బాగా కలుపుకుంటూ ఈ పాలని బాగా మరిగించుకోండి. పాలనేవి కంటిన్యూస్గా కలుపుకుంటూ మరిగించుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో చేస్తున్నట్టయితే పాలనేవి పొంగిపోకుండా అలాగే మాడిపోకుండా దగ్గరే ఉండి ఈ పాలకోవని ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే ఈ పాలు మరిగేటప్పుడు సైడ్లకంతా మీగడ అంటుకుపోతూ ఉంటుంది. ఆ మీగడని పాలలోకి కలుపుతూ ఈ పాలని మరిగించుకోవాలి. సుమారుగా ఒక 20 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత పాలనేవి సగం వంతు అయ్యాయి. అలాగే మీడియం ఫ్లేమ్లోనే మరో పావు వంతు అయ్యే వరకు ఈ పాలని మరిగించుకోవాలి. మనం తీసుకున్న పాలు మొత్తానికి ఇలా పావు వంతు అవ్వాలి. ఆ టైంలో చూస్తే మనకు పాలనేవి ఇలా థిక్గా అవుతాయి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పాలు బాగా ఇలా చిక్కపడిన తర్వాత ఇందులోకి 200 నుంచి 250 గ్రాముల వరకు చక్కెరను వేసుకోండి. ఇక నేను 200 గ్రాముల వరకు చక్కెర వేస్తున్నా. తీపి ఎక్కువగా తినేవాళ్ళు మరి కాస్త చక్కెరని ఎక్కువగా వేసుకోండి. అలాగే ఈ స్టేజ్లో ఖచ్చితంగా కలుపుతూనే ఉండాలి, త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో చక్కెర వేసిన తర్వాత పాలనేవి కాస్త పలచపడతాయి. ఇలాగే కలుపుతూ ఉంటే కాసేపటికి కలర్ కూడా మనకు చేంజ్ అవుతుంది. ఇలా చేంజ్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మాత్రమే బాగా కలుపుతూనే ఉండాలి. ఇలా ఎప్పటి వరకు అంటే ప్యాన్ నుంచి సపరేట్ అవ్వాలి. అంటే పాలకోవాలో నీటి శాతం అంతా పోయి ప్యాన్ నుంచి కోవా మొత్తం సపరేట్ అయ్యే వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. చూస్తున్నారు కదా, సుమారుగా నాకు గంట పాటు టైం పట్టింది. 2 లీటర్ల పాలకి ఒక గంట తర్వాత చూస్తే చూస్తున్నారు కదా, మొత్తానికి కోవా అనేది ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవ్వాలి. ఇందులో ఉన్న నీటి శాతం అంతా పోయి ప్యాన్ నుంచి ఇలా సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కోవాని నెయ్యి రాసిన ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఏదైనా ఫ్లాట్గా ఉన్న ఒక బౌల్ అయినా లేక ఒక గ్లాస్నైనా తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కోవానంతా రబ్ చేసుకోవాలి. దీనివల్ల కోవా అనేది మనకి స్మూత్ టెక్స్చర్ వస్తుంది. కానీ ఇది వేడిగా ఉన్నప్పుడే చేసుకోండి, చల్లారిన తర్వాత కాదు. ఇలా వేడిగా ఉన్నప్పుడే వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఒక బౌల్ తీసుకొని కోవానంతా స్మూత్గా టెక్స్చర్ వచ్చే వరకు ఇలా గెరెటతో రబ్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాల పాటైనా ఇలా చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూస్తే మనకు ఇదంతా ఒక పిండి ముద్దలాగా ఇలా ముద్ద కడుతుంది, స్మూత్ టెక్స్చర్ వచ్చి. ఇలా వచ్చిన తర్వాత మీరు చేతికి కాస్త నెయ్యిని అప్లై చేసుకుని మీకు నచ్చిన సైజులో ఈ కోవాని ప్రిపేర్ చేసుకోండి. చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని జస్ట్ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఒక ఫింగర్తో ప్రెస్ చేసేస్తే మనకు ఈ కోవా బిళ్ళలు అనేవి రెడీ అయిపోతాయి. చూస్తున్నారు కదా, చాలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం వాడే పదార్థాలు ఇక్కడ రెండే అయినప్పటికీ నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోతాయి. చాలా చాలా టేస్టీగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న కోవా బిళ్ళలన్నింటినీ ఒక అరగంట పాటు అలా గాలి కారనివ్వండి. గాలి కారిన తర్వాత ఇవి మరి కాస్త స్టిఫ్గా తయారవుతాయి. అప్పుడు వీటిని ఒక బాక్స్లో వేసుకుని ఒక నెల పాటు స్టోర్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా ఈ కోవా బిళ్ళల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తప్పకుండా ట్రై చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.